Hello everyone, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా మెత్తాళ్ళు బెండకాయ, టమోటా, ఆనియన్స్ వేసి ఎంతో కమ్మగా పులుసు పెడుతున్నాను. దాని తయారీ విధానము ఎలాగో మీకు ఇప్పుడు నేను చేస్తూ మీకు చూపెడతాను. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక కాలు కేజీ బెండకాయలు, ఒక నాలుగు టమోటాలు, రెండు ఆనియన్స్, ఒక యాభై గ్రాములు చింతపండు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని చింతపండుని ఒక రెండు సార్లు వాటర్ వేసి శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకోండి. తర్వాత ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాము. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ తింటూ ఉంటే తినాలి అనిపించే అంత రుచికరమైన కర్రీ. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఒక పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అవనివ్వండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. పోపు వేగినాక ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకోండి. కట్ చేసిన ఆనియన్స్ వేసుకోండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆనియన్స్ని ఇలా బాగా వేగనివ్వండి. ఇప్పుడు కట్ చేసిన టమోటాలని వేసుకోండి. టమోటాలు కాస్త మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులోనే బెండకాయలు వేసుకోండి. ఈ ఆయిల్లోనే బెండకాయల్ని బాగా కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. బెండకాయలు ఇలా మగ్గిన తర్వాత చూడండి, ఉప్పు, పసుపు, కారం వేసుకోండి. స్పైసీగా మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఒక మూడు స్పూన్లు కారం వేసుకున్నాను. అలాగే ముందుగా మనం తీసుకున్న చింతపండు పులుసుని వేసుకోండి. ఒక యాభై గ్రాములు చింతపండు పులుసు వేసుకున్నట్లయితే మంచి రుచిగా ఉంటుంది. ఇందులో మీకు కావాలి అంటే ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోండి.
ఇప్పుడు గరిటతో మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు కడిగి ఉంచుకున్న మెత్తాలని కొంచెం ఆయిల్ వేసి బాండీలో కొంచెం వేయించుకున్నట్లయితే పులుసు నీసు వాసన లేకుండా చాలా టేస్టీగా చాలా బాగా కుదురుతుందండి. వీటిల్ని మెత్తాళ్ళని కొంచెం ఇలా లైట్గా వేయించుకోండి. ఇప్పుడు బెండకాయ కర్రీ చూడండి బాగా ఉడికిపోయింది. వీటిల్ని తీసి ఈ పులుసులో వేసుకోండి, చాలా బాగుంటుంది. మనం పచ్చి వేసినట్టయితే నీసు వాసనగా ఉంటుంది. అందువల్ల ఇలా కొంచెం వేయించి వేసుకున్నట్లయితే రుచిగా చాలా బాగుంటుంది. బెండకాయ మెత్తాళ్ళ కర్రీ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీ.